శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ఉండాలన్నదే తన అభిమతమని ఏపీ స్పీకర్ తమ్మినేని సీతారాం అన్నారు. నియోజకవర్గంలోని వివిధ లేఅవుట్లలో 8,978 గృహాలు నిర్మాణంలో ఉన్నాయన్నారు. అర్హులైన వారికి వాటిని మంజూరు చేసినట్లు చెప్పారు. లేఅవుట్లలో పనులు పూర్తి చేసిన ఇండ్లను స్పీకర్ ప్రారంభించారు. ఆముదాల వలస మండలంలోని సైలాడ మున్సిపాలిటీ పరిధిలోని ఆముదాల వలస మండలంలో సైలాడ మున్సిపాలిటీ పరిధిలోని గాజుల కొల్లి వలస మరియు తిమ్మాపురం గ్రామాలలో ఉన్న జగనన్న లేఅవుట్లలో ఉన్న నిర్మాణం పూర్తి చేసుకున్న ఇండ్లను సభాపతి ప్రారంభించారు.
మీరు అందరూ వచ్చి పీకులు తీయండి సార్. ఎండ తగులుతుంది. లేదు సార్.
తాడి ముడేసి సత్యనారాయణ, తాడి వెనక్కి పెట్టు. ఓకే.
సార్.
వందనాలు తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ సందర్భంగా ఒకటే మనం చేస్తున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ తిమ్మాపురంలో మనకి ఇల్లు కాలనీతో పాటు మనం అన్ని కూడా కట్టుకున్నాం. ఇక్కడ వీళ్ళకి మన లక్ష్మీపేటనా సచివాలయాలు, 3 సచివాలయాలు కట్టాము ఇక్కడ మనం. అలాగే చేసుకోవచ్చు సచివాలయాలు, అలాగే మనకి ఏది ఇస్తున్నారు, అలాగే అమ్మఒడి ఇస్తున్నారు. ఇవన్నీ మనకి ఇంటింటికి తెచ్చిస్తున్నారు. ఇవి ఇస్తుంటే వాళ్ళ కళ్ళలో ఆనందాన్ని మనం చూడగలిసినటువంటి పరిస్థితి ఉంటే అంతకంటే గొప్పది ఏముందమ్మా? 36 పథకాలకి ఆయన బటన్ నొక్కుతున్నారు. సంవత్సరానికి 36 పథకాలకి బటన్ నొక్కుతున్నారు. నేను మిమ్మల్ని అడుగుతున్నటువంటిది మొత్తం ఈ 5 సంవత్సరాలకి ఒకే ఒక్కసారి 130 సార్లు ఆయన నొక్కారు. మనం ఒకే ఒక్కసారి బటన్ నొక్కాలి. ఏంటది? ఆ బటనే ఫ్యాన్. ఫ్యాన్ గుర్తు మీద ఆ బటన్ నొక్కి మనం వేస్తే ఒక ఓటు ఎమ్మెల్యేకి, ఒక ఓటు ఎంపీకి. అందుకే ఇది ఆయన సొంత ఎన్నిక. ఇది ఆయన సొంతంగా పోటీ చేస్తున్నారు. ఆయన పోటీ చేస్తున్నటువంటిది అత్యంత ధనిక వర్గాలతో పోటీ చేస్తున్నారు. ఇవాళ పేదల పక్షాన నిలబడతానన్నాడు అతను. ఏది ఏమైనా నా గెలుపు ఓటాలతో పని లేదు, నేను పేదల పక్షానే నిలబడతానన్నా. మీ ఇంటిలో నేను మంచి చేశాను అనిపిస్తే మీరు నాకు ఓటేయండి, లేకపోతే మీ ఇష్టం, మీ ఓటు మీ ఇష్టం, మీరు ఎవరికైనా వేసుకోవచ్చు.
ఎంత గొప్ప ఉండమ్మా, ఎంత గొప్ప ఉద్దేశంతో ఆ మాట అన్నారో మనం ఆలోచించుకోవాలి. అందుకు ఈ సంక్షేమ పథకాలన్నింటినీ మనం అందుకొని మన ఇళ్లలో మనం ఉండి మన